హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మన వీడియోలో 10 రూపాయలతో మొదలుపెట్టి 6 నెలల్లో 13,000 రూపాయలను ఎలా పొదుపు చేసుకోవచ్చు అనేది చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ రోజుల్లో ఎవరి గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు తప్ప పక్క వాళ్ళ గురించి ఆలోచించే అంత టైం ఎవ్వరికీ లేదు. నిజమే కదా? అటువంటప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నావు, నీకు అవసరం ఉంది అని వేరే వాళ్లకు ఎలా తెలుస్తుంది? నువ్వు చేయి చాచి అడిగితే తప్ప. నువ్వు చేయి చాచి నోరు విప్పి సహాయం అడిగిన రోజు చేస్తారు, ఎవరో ఒకరు చేస్తారే అనుకుందాం. కానీ వాళ్ళు మనస్ఫూర్తిగా చేస్తారా లేదా అన్నది ఆ దేవుడికే ఎరుక. నీకు కష్టం వచ్చినప్పుడు సహాయం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? నువ్వు అడగకుండా సహాయం చేసేవాళ్ళని ఎప్పుడూ మర్చిపోకు. అదే నువ్వు అడిగినా సహాయం చేయకుండా నిన్ను వేలెత్తి చూపించే వాళ్ళని కూడా మర్చిపోకు. ఎందుకంటే వాళ్ళ వల్లనే మనం జీవితంలో చాలా పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం. జీవితంలో ప్రతి ఒక్కరు ఏదో ఒక పాఠాన్ని నేర్పిస్తూనే ఉంటారు. అటువంటిది డబ్బు లేనప్పుడు ఇంకా ఇంకా పాఠాలు నేర్చుకుంటూనే ఉంటావు. కనుక మన చేయి ఎప్పుడు పైనే ఉండాలి, ఒకరికి ఇచ్చే విధంగా ఉండాలి తప్ప మనం వేరొకరి దగ్గర చేయి చాచి తీసుకునే విధంగా ఉండకూడదు అనుకుంటే వచ్చిన ప్రతి రూపాయిని రూపాయి కలుపుకొని దాచుకుంటూ పొదుపు చేసుకోవాలి. అలానే ఈ కాలంలో ప్రతి ఒక్కరిని నమ్మకుండా మనిషిని అంచనా వేస్తూ డబ్బులను పొదుపు చేస్తూ మనం జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉండాలి. నిజమే కదా? ఈ కాలంలో ఎవరు ఎలాంటి వారు అనేది తెలుసుకోలేకపోతున్నాము. డబ్బులు కాలం మనం ఎలా ఖర్చు చేస్తున్నాం అన్నదాన్ని బట్టే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. వాటిని కరెక్ట్గా మనం యూజ్ చేసుకోగలిగితే మన భవిష్యత్తు ఎంత బాగుంటుందో. అలానే కాలాన్ని డబ్బుని వృధా చేసుకుంటూ పోతే మనకు గడిచిన కాలము తిరిగి రాదు, ఒక రూపాయి కూడా మనకెవరూ పెట్టరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? 10 రూపాయలతో మొదలుపెట్టి సంవత్సరానికి 23,400 వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. తక్కువలో తక్కువ 12,600, ఎక్కువైతే 25,000 వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. అది ఎలా అని అనుకుంటున్నారా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను 10 రూపాయలు మొదలుపెట్టి 12వ నెలకి 120 రూపాయలతో ముగిస్తున్నాను. అలా కాదు, నేను అంత ఎఫర్ట్ చేయలేను అని అనుకుంటే 5 రూపాయలతో మొదలు పెట్టుకోండి. లేదు అని అంటే 5 నెలల వరకు చూసుకోండి. తర్వాత 6 నెలలకు మీరు స్టాప్ చేసి మళ్ళీ 5 నెలల నుంచి ఇంకొక 5 నెలలు, ఇంకా 2 నెలలు అలా యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇక వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీకు ఏ మెథడ్ నచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సంవత్సరానికి మనకు 12 నెలలు కదా. మొదటి నెల అంతా మనం 10 రూపాయలు సేవ్ చేసుకుందాము. ప్రతిరోజు కూడా 10 రూపాయలు వేసుకోవాలి. అంటే 10 × 30 300 రూపాయలు అవుతుంది. చూస్తున్నారా, నేను ఇక్కడ 10 10 రోజులుగా డివైడ్ చేసుకున్నాను మీకు అర్థం కావటానికి. ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే మనకు కొంచెం ఈజీగా అర్థమవుతుంది అన్నమాట. అంతేకాకుండా మనకు కష్టమని అనిపించదు. తరువాత రెండవ నెల వచ్చేటప్పటికి 20 రూపాయలు, ప్రతిరోజు 20 రూపాయలు అంటే 20 × 30 ఎంత అవుతుందండి? 60, అంటే 600 రూపాయలు అవుతుంది. అంతే కదా. రెండవ నెల ఎంత అవుతుందండి? 600 రూపాయలు అవుతుంది. 30 × 20 600 రూపాయలు. ఇక మూడవ నెల వచ్చేటప్పటికి 30 రూపాయలు, ప్రతిరోజు కూడా 30 రూపాయలు. డే 1 నుండి డే 30th వరకు 30 రూపాయలు అంటే 900 రూపాయలు. ఇక్కడ గమనించాల్సింది ఫిబ్రవరిలోని 28 రోజులే ఉంటాయి కదండి, మీరు 30 రోజులు వేశారు అని అంటే కొన్ని నెలలు 31 రోజులు కూడా ఉంటాయి. నేను వాటిని లెక్క పెట్టట్లేదు, ప్రతి నెల కూడా 30 రోజులను మాత్రమే తీసుకుంటున్నాను కనుక అక్కడ ఒక 2 రోజుల్లోని మీకు 30 రోజులు అక్కడ యాడ్ అవుతూ ఉంటుంది. లేదంటే అక్కడ 28 రోజులు ఉండి మిగిలినవి 31 రోజులకు వేసుకుంటాను అన్నా కూడా ఓకే. ఇక నాలుగవ నెల చూసేటప్పటికి 40 రూపాయలు, ఐదవ నెలకి 50 రూపాయలు, ఆరవ నెల 60 రూపాయలు, ఏడవ నెల 70 రూపాయలు ప్రతిరోజు అన్నమాట. అంటే డే 1 నుంచి డే 30th వరకు ఇలా వేసుకోవాలి. ఎనిమిదవ నెల వచ్చేటప్పటికి 80 రూపాయలు, తొమ్మిదవ నెల 90 రూపాయలు, పదవ నెల 100 రూపాయలు, 11వ నెల 110 రూపాయలు, 12వ నెల వచ్చేటప్పటికి 120 రూపాయలు అన్నమాట. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఇలా మనం వేసుకుంటూ ఉంటే మనకు ఒక అమౌంట్ అనేది వస్తుంది. మొదటి నెల 300 రూపాయలు అయితే రెండవ నెల 600, మూడవ నెల 900, నాలుగవ నెల 1200, ఐదవ నెల 1500, ఇలా చూసుకుంటూ వెళ్తే 12వ నెల వచ్చేటప్పటికి 3600 రూపాయలు అవుతుంది. అంటే ప్రతిరోజు 120 రూపాయలు వేసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది కనుక ఇది జాబ్ చేసే వాళ్లకు వీలు పడదు. ఇంకా ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది. మొత్తం 12 నెలలు మనం చూసుకుంటే 23,400 రూపాయలు అవుతుంది. అంటే రౌండ్ ఫిగర్గా చూసుకుంటే 24,000 నుండి 25,000 వరకు మనం సేవ్ చేసుకోవచ్చు అన్నమాట. కానీ ఈ మెథడ్ అనేది మనకు కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంట్లోని పిల్లలకు కానీ, కాలేజ్కి వెళ్ళే పిల్లలకు కానీ, హౌస్ వైఫ్స్ కానీ కొంచెం కష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే 10, 20, 30, 40, 50 వరకు పర్వాలేదు, కానీ 120 రూపాయలు ప్రతిరోజు సేవ్ చేయాలి అంటే మాత్రం కష్టం. 50 రూపాయల వరకు కొంచెం పర్వాలేదు అని అనుకోవచ్చు, కానీ అది కూడా కష్టమే. స్కూల్ పిల్లలకు, కాలేజ్కి వెళ్ళే పిల్లలకు అయితే 30 రూపీస్ వరకు ఓకే. 30 రూపాయల వరకు రోజు ఇవ్వమన్నా కూడా దేనికో ఒక దానికి ఇస్తారు కనుక మనకు పాకెట్ మనీలోంచి తీసైనా మనం వేసుకోవచ్చు. అలానే 50 రూపాయల వరకు కొంచెం కష్టపడితే కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళకు అది కూడా ఓకే, కానీ 120 రూపాయల వరకు అని అంటే కొంచెం కష్టమే. అటువంటి వారు 5 నెలలకు ట్రై చేయండి. అంటే 5 నెలలకు అంటే మొదటి నెల 300, రెండవ నెల 600, మూడో నెల 9, నాలుగవ నెల 1200, ఐదవ నెల 1500. అంటే ప్రతి నెల కూడా 10 రూపాయల నుంచి ఐదవ నెల వచ్చేటప్పటికి 50 రూపాయలు అవుతుందన్నమాట. ఐదో నెల ప్రతిరోజు 50 రూపాయలు సేవ్ చేసుకోవాలి. అప్పుడు 1500 అవుతుంది. మొత్తంగా ఈ 5 నెలల డబ్బులు కలుపుకుంటే 4500 రూపాయలు అవుతుంది. ఇక సంవత్సరాన్ని 2 5 నెలలుగా, ఒక 2 నెలలుగా మనం డివైడ్ చేసుకుని పెట్టాను ఇక్కడ. అంటే 5 నెలలకి 4500 రూపాయలు, ఇంకొక 4500 రూపాయలు, 2 నెలలకు మనకు మొదటి నెల 300 రూపాయలు, రెండవ నెల 600 రూపాయలు చూసుకుంటే 900 రూపాయలు. మొత్తంగా కలుపుకుంటే 9900 రూపాయలు. రౌండ్ ఫిగర్ చేసుకుంటే 10,000 రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఇంకా మనం డబ్బులను సేవ్ చేసుకోవచ్చు అని అంటే 6 నెలల వరకు కూడా మనం చూడొచ్చు. అంటే సంవత్సరాన్ని 2 భాగాలుగా విభజించుకుంటే 6 నెలలు 6 నెలలు కదండి. మొదటి నెల 10 రూపాయలతో మొదలుపెట్టి ఆరవ నెల 60 రూపాయలతో ముగించుకుంటే మనకు ఎంత వస్తుందండి? 6,300 రూపాయలు వస్తుంది. అంటే 6 నెలలు ప్లస్ 6 నెలలు కనుక రెండు 6,300 ప్లస్ 6,300 మనకి ఎంత అవుతుందండి? 12,600 రూపాయలు అవుతుంది. 12,600 రూపాయలు అవుతుంది సంవత్సరానికి. ఇది కూడా పెద్ద అమౌంట్ అనే చెప్పుకోవచ్చు స్కూల్ పిల్లలకి కానీ కాలేజ్ వాళ్ళకి కానీ. హౌస్ వైఫ్స్కి 60 రూపాయల వరకు ఎఫర్ట్ చేయగలము అనుకుంటే ఓకే, లేదు అని అంటే మీరు కూడా 50 అంటే 50 రూపాయల వరకు ఓకే అనుకుంటే 55 నెలలు చేసుకోండి. ఇంకా మేము ఎఫర్ట్ చేయలేము, ఇంట్లో మాకు పాకెట్ మనీ ఇవ్వరు, మాకు చేతికి డబ్బులు ఇవ్వరు అని అనుకుంటే మాత్రం 3 నెలలు 3 నెలలుగా డివైడ్ చేసుకొని ఆ విధంగా కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. మనకు వచ్చేది చిన్న అమౌంట్ అయినా కూడా మనకు చేతికి డబ్బులు ఇవ్వలేనప్పుడు మాత్రం మనకు అది పెద్ద అమౌంట్గానే కనిపిస్తుంది. కనుక మీరు ఎంతవరకు డివైడ్ చేసుకోగలను సంవత్సరాన్ని, 2 నెలలుగా చేసుకుంటారా అంటే 20 రూపాయల వరకు చేసుకోగలరా, 30 రూపాయల వరకు చేసుకోగలరా అనేది చూడండి. అంటే 10 రూపాయలు ప్రతిరోజు వేసుకున్నా కూడా మనకు ఎంత అవుతుందండి? అక్కడ ప్రతి నెల 10 రూపాయలు చేసుకుంటే మొదటి నెల 300 రూపాయలు అవుతుందంటే 12 నెలలకు ఎంత అవుతుంది? 3 12 36, 3600 రూపాయలు అంటే 4000 వరకు కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. మన చేతికి డబ్బులే ఎవరు, 10 రూపాయలు ఓకే ఎలాగోకలా మేము తీసుకోగలము హస్బెండ్ దగ్గర నుంచి, మా పేరెంట్స్ దగ్గర నుంచి అనుకుంటే ప్రతిరోజు 10 రూపాయలే సేవ్ చేసుకోండి.
అప్పుడప్పుడు మన చేతికి 20 రూపాయలు ఉంటాయా? 20 రూపాయలు సేవ్ చేసుకోండి. ఎంతవరకు మనం సేవ్ చేయగలము, డబ్బులు మన చేతిలో ఉంటాయి అని అనుకుంటే అంతవరకు సేవ్ చేసుకోండి. ప్రతి రూపాయికి రూపాయి మనం యాడ్ చేసుకుంటూ డబ్బులను పెంచుకొని వెళ్ళాలే తప్ప ఉన్న 10 రూపాయలు మన దగ్గర ఖర్చు పెట్టేసుకుంటూ వెళ్తే మాత్రం అక్కడ మనకు జీరోనే ఉంటుంది. ఇంకా మన జీవితంలో డబ్బులను అనేది దాచుకోవడం నేర్చుకోలేము, దాచుకోలేము కూడా. ఒకరి మీద ఎప్పుడూ ఆధారపడకుండా ఉండాలి అనే భావనతోనే మనం ఉండాలి. చిన్నపిల్లలు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, హౌస్ వైఫ్స్ తప్పదు భర్త మీద ఆధారపడాలి. కానీ పిల్లలు ఇప్పటి నుంచే డబ్బులను ఎలా పొదుపు చేసుకోవాలి అని నేర్చుకోగలిగితే అనవసరమైన ఖర్చులను మానేస్తారు. చూసినదల్లా కొనడం తగ్గించుకుంటే ఆడవాళ్ళకు కూడా డబ్బులను చాలా సేవ్ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తే ఇంట్లో ఉంటూనే మనం సంపాదించవచ్చు. వాళ్ళు చేతికి డబ్బులు ఇవ్వట్లేదు అని బాధపడే బదులు మనం ఎలా సంపాదించవచ్చు అని ఆలోచించండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. కొంతమందికి బ్లౌజెస్ స్టిచ్ చేయటం వచ్చు, వంట బాగా చేస్తారు. వీటన్నింటినీ యూజ్ చేసుకొని చిన్న స్టార్టప్ బిజినెస్ మన చుట్టూ ఉండే వాళ్ళతోనే ట్రై చేయండి. వీడియో నచ్చిందా? Thank you for watching.